డోన్ నియోజకవర్గంలో జరుగుతున్న సాధారణ ఎన్నికల్లో భాగంగా డోన్ పట్టణంలోని పలు పోలింగ్ బూత్లను డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాత సందర్శించారు. ఆమె మీడియా ద్వారా మాట్లాడుతూ డోన్ నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికల్లో పోలీసు వ్యవస్థ అధికార పార్టీ వైపు వత్తాసు పలుకుతుందని, ఎన్నికల విధుల్లో పార్టీలకు అతీతంగా న్యాయం వైపు వ్యవహరించాల్సిన డోన్ డీఎస్పీ వైసీపీ వైపు వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించారు.
టీడీపీ కార్యకర్తలు చెప్పి వాళ్ళు చేసినారు. ఆ పిల్లలకే ఫిట్స్ వచ్చి ఇప్పుడు లోపల ఉన్నారు. యాక్చువల్గా అయితే వాళ్ళు పబ్లిక్గా కూడా వాళ్ళ దాంట్లోనే అంటే వాళ్ళ ఆఫీస్ ముందు పార్క్లోనే నిలబడి వాళ్ళందరూ కూడా డబ్బులు ఇస్తా ఉంటే పబ్లిక్గా మా దగ్గర కావాలిస్తే ఫోటోలు ఉన్నాయి. మా పిల్లలు ఊరికే పోతా ఉంటేనే వాళ్ళని అరెస్ట్ చేయడము, లోపల పెట్టడము. అసలు మా పిల్లలు ఏమీ కూడా చేయలేదు, ఎందుకో ఏం కథ అంటే పైసలు కూడా లేవు అని చెప్పి చెప్తుంటే కూడా వాళ్ళు అట్లనే తీసుకుపోయి రాత్రి అంతా పెట్టడం జరిగింది. రాత్రి వాళ్ళకి పోలీస్ స్టేషన్లో కూడా ఫిట్స్ వస్తే వాళ్ళ అమ్మోళ్ళు మందులు వేసుకోకపోతే ఫిట్స్ వస్తాయమ్మా అంటారంటే పొద్దున నేను పోదామని అంత లోపలే వాళ్ళని వదిలిపెట్టినారు. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి డిఎస్పీ గారు మరి ఏం ఆదేశాలు ఇచ్చినారో సిఐ డిఎస్పీ గారు ఖచ్చితంగా కూడా వన్ సైడ్ చేస్తున్నారు. ఎన్నికలు ఎవరి ఇష్టం వచ్చిన ఓటు వాళ్ళకి వేస్తున్నారు ఖచ్చితంగా కూడా. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంతో ఎప్పుడు కూడా ఇంత మందిని చూడలేదు. ఈరోజు చూస్తున్నా వాళ్ళు చాలా ఉత్సాహంతో వేస్తున్నారు. అది దైవాధీనం, ఎవరికి వేయలేము. కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం వన్ సైడ్ చేయడం జరిగింది. రాత్రి మా వాళ్ళకి బాగలేదు అంటేనంటే కూడా, అంటే ఫిట్స్ వస్తున్నాయి అంటే కూడా వాళ్ళని అట్లనే స్టేషన్లోనే పెట్టుకోవడం, పొద్దున పంపించడము, ఏదైనా జరిగింటే ఎవరు చేస్తే ఎవరు దానికి కారకులు. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు, ముఖ్యంగా డిఎస్పీ గారు వన్ సైడ్ చేస్తా ఉన్నారు.